Friends, welcome back to Sirivlogs. Friends, ఈ దేవి నవరాత్రిలో ఏదో ఒక అమ్మవారిని దర్శనం చేసుకోవాలనుకో అంటారు కదండి. ఎందుకంటే ఉత్తప్పుడు చేసుకోకపోయినా ఈ నవరాత్రిలో అమ్మవారిని ఒక్కొక్క గుడి దగ్గర ఒక్కొక్క అమ్మవారిని దర్శనం చేసుకుంటే చాలా పుణ్యం అండి. అది మాటల్లో చెప్పలేమండి. అనుకోకుండా అనకాపల్లి వెళ్ళి మా ఊరి అమ్మవారిని నేను దర్శనం చేసుకున్నానండి. అనుకోకుండా అభిషేకం కూడా పంచామృతాలతో అమ్మవారికి జరుగుతున్నాయి. మా రిలేటివ్స్ అయినా మా చిన్నాన్నగారు వాళ్ళు తీసుకొని వెళ్ళి కొంచెం మాకు మా చేత చేయించారు. నాకు రెండు కళ్ళు సరిపోలేదండి. అసలు ఎంత హ్యాపీ అనిపించిందో, చాలా బాగుందండి. ఎందుకంటే ఇంతకు మునుపు చాలా వాటిల్లో పాల్గొన్నాను, కానీ మా పంచామృతాలతోనైతే ఇదే మొదటిసారి అండి. అందుకు బాబు చేత కూడా చేయించాను. సో అమ్మవారి రూపం చూస్తుంటే సేమ్ మెయిన్ గుళ్ళో చూస్తున్నట్టే అనిపిస్తుందండి. రెండు కళ్ళు సరిపోలేదనుకోండి, అంత ఆనందంగా పెద్ద అమ్మవారికి, కిందన పెట్టిన చిన్న అమ్మవారికి అభిషేకం చేసి ఇంచుమించు గుడిలో నుంచి అయితే రావాలని కూడా అనిపించలేదు భవానీలతోని. అసలు గుడి అయితే నిజంగా ఎంత రష్గా ఉందంటే అంత రష్గా ఉంది. కానీ అంత రష్లోని కూడా అమ్మవారి దర్శనం మా రిలేటివ్స్ ఉన్నారు కాబట్టి ఎప్పుడు కూడా ఉంటారు అక్కడే, కానీ హ్యాపీగా దర్శనం అయింది. సో నాకైతే హ్యాపీ అనిపించిందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.